ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 23వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మన ధ్యానాంశం పరిశుద్ధులకు రాజు. పరిశుద్ధులకు రాజు. దేవుని వాక్యం చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం. ప్రభువా దేవ సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, యుగములకు రాజా నీవు మాత్రము పవిత్రుడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, మీరు ఎంత ఎలాగున్నారండి? క్రిస్మస్ దినాలు మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలం. దేని బిడ్డారా, మనం చదివినటువంటి ఈ భాగంలో ఈ ప్రభువా దేవ సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమని, యుగములకు రాజును మాత్రం పవిత్రుడు అని చూస్తున్నాం. అంటే ఇందులో యుగములకు రాజు అన్నది ఇంగ్లీష్లో thou king of saints, thou king of saints అని చెప్పబడింది. అనగా పరిశుద్ధులకు రాజా అని అర్థం. బెత్లెహేములో జన్మించిన బాలుడైన యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధులు మాత్రమే కాదు, పరిశుద్ధతను ప్రజలకు దయచేయటకు వచ్చిన గనుక పరిశుద్ధులకు రాజు అని పిలువబట్టకు సమస్త అర్హత గలవాడు. దేవుని బిడ్డ, యేసు ప్రభు పరిశుద్ధ రక్తంలో కడగబడి నువ్వు పరిశుద్ధుడిగా చేయబడ్డావా? లోకమందు ఎంతోమందిని అవతారమూర్తులు అని పిలుస్తున్నారు. అయితే వారందరిలో మాదిరికరమైన పరిశుద్ధ జీవితం లేదు. యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే పరిశుద్ధత విషయంలో జీవించి చూపించాను. దేవుని స్తోత్రం. నా యందు పాపముందని మీలో ఎవడు స్థాపించినని క్రీస్తు ప్రభువారు బహిరంగంగా ప్రశ్నించాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 40 వచనం. ఆయన ముందర ఎవరు కూడా మాట్లాడలేకపోతే విచారణ జరిపిన పిలాతు, ఈ మనిషి యందు నాకు ఏ నేరం కనబడలేదని పలికాడు. లూకా సువార్త 23వ అధ్యాయం 4వ వచనం. అవును దేవుని బిడ్డారా, యేసు క్రీస్తు ప్రభువారు పరిశుద్ధులకు రాజు. దేవుని బిడ్డ, మీరు ఆయన రాజుగా అంగీకరించి ఆయన పరిశుద్ధ మార్గంలో నడుచుచు పరిశుద్ధులై ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. అంతేకాదు, ఆయన రెండోదిగా ఆయన మహిమగల రాజు. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకున్నాడు, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్టు మిమ్మల్ని లేవనెత్తుకున్నాడు. కీర్తన గ్రంథం 24 కీర్తన 9 వచనం. బెత్లెహేము గుమ్మములారా, పశువుల పాక తలుపులారా, మీ అందు జన్మించిన వాడు మహిమగల రాజు, ఆకాశ మహాకాశం పట్టజాలని మహిమతో నిండినవాడు. ఆయన అంగీకరించి ప్రతి హృదయమందు ఆయన సంతోషంగా ప్రవేశించి తన మహిమతో నింపువాడు. పాత్రమందు పరిశుద్ధులు ఆయన మహిమను చూడగోరని దైవజనుడు మోషే గారు నీ మహిమను నాకు చూపమని గోజాడాడు. నిర్గమకాండం 33వ అధ్యాయం 18 వచనం. యెహోవా మహిమను ప్రసన్నత చూడగోరని దావీదు భక్తుడు తాను యెహోవా యొద్ద ఒక వరం అడిగినట్లుగా దాన్ని వెదుగుతున్నట్టుగా మరి కీర్తన గ్రంథం 27 కీర్తన 4 వచనంలో చూస్తున్నాం. ఆ మహిమగల రాజు దీనముగా మీ ముందర కనబడుచున్నాడు. మీరు మహిమ నుండి అధిక మహిమ పొందినట్లుగా ఆయన మొక్కెదరా? నేడే యేసయ్యని మీ హృదయానికి ఆహ్వానించండి. ఆయన ఆరాధించండి, స్తుతించండి. ఆయన పరిశుద్ధుడు, మహిమగల రాజు. మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే మరలా మనం నేర్చుకుందాం. దేవుడి మాటలు దీవించుడు గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వు పరిశుద్ధులకు రాజు నాయన, మహిమగల రాజు నాయన. మీలో ఏ పాపం లేదనేటువంటి విషయాన్ని నీ వాక్యం ద్వారా మేము చూస్తున్నాం తండ్రి. అవును ప్రభా, ఈ దినం నాయన వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే నాయన ఇంటెన్సివ్ కేర్లో నాయన సీరియస్ కండిషన్ ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల వరకు ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. ఉద్యోగం లేక చాలి చాలని జీతాలతో స్వదేశ విదేశాల్లో తిప్పలబడుతున్న యవన బిడ్డలకు యేసునామములో ఈ నెలలో అద్భుతం జరిగించి వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ క్రిస్మస్ దినాలు తీర్చమని నీ కృపాహస్తుల బిడ్డలను అప్పగించుకుంటూ మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం తోడేయండి, మీకు తోడేయండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.